కోవలయ్యా కోరికలే కోటి రోజు వసంతైన రోజు
రోజు బృందావని దైవం పలికిన రోజు రోజు బృందావని నవ్విన రోజు కుల దైవం పలికిన ఆశలల్లి సన్నజాజులై విరిసిన రోజు భరుడైన రోజు.
Thank you, thank you very much. మా మేనల్లుడు సాల్మన్ అంతకుముందు నాకు తెలియదు కాబట్టి అనుకోకుండా రావడం జరిగింది. మీరందరూ కోరుతాను, కళాకారులను పోషించడం అనేది మామూలు విషయం కాదండి. దైవం దేవుడు ఇచ్చినటువంటి వరమే అది ప్రతి ఒక్క కళాకారుడికి. ప్రజ్ఞ గలటువంటి కళాకారులందరినీ బయటికి తీసుకురావడం అనేది అది చాలా అదృష్టం.
మన పరమేశ్వరరావు గారికి మాకు ఈ సహాయ సహకారాలు అందించిన అందరికీ పరమేశ్వరరావు గారికి మెమంటో అందజేయవలసిందిగా మేధాన్స్ క్యారమ్స్ అసోసియేషన్ నిర్మాత కూచిపూడి శ్రీనివాసరావు గారిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
రండి మామగారు, మీరు కూడా రండి, పక్కన చూడండి.
నేను వాడు అంటాను సార్, మన ఫ్రెండ్స్ కాబట్టి అట్లాంటి కాబట్టి తర్వాత అందజేయవలసిందిగా కోరుతున్నాము. అది గోవింద్కి తీసుకొని అందజేయవలసిందిగా.
ఇప్పుడు సంజయ్ చిరు సత్కారం. మన ఈశ్వరన్న, మన మూర్తన్న, మన క్యారమ్స్ కానీ మనకు కానీ.
యొక్క మెమెంటోలు గురువు కలిసి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క క్యాష్ ప్రైజ్ని మన పరమేశ్వరుడు అందజేయవలసిందిగా కోరుతున్నాం. సింగిల్స్ రన్నర్స్ మా మిత్రుడు మాట్లాడాలని అందరూ కోరుతున్నారు. ఏదైనా ఒక రెండు తర్వాత.
నేను గెలవడం చాలా ఆనందంగా ఉంది. చాలా సీనియర్ ప్లేయర్స్ ఉన్నారు, అయినా సరే వాళ్ళ మధ్యలో నేను ఆడి గెలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. ముందుగా నా కోచ్ సంజయ్ అన్న గారికి చాలా కృతజ్ఞతలు.
అసోసియేషన్ వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మా క్యారమ్స్ కోచర్ అయిన సంజయ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు మొదటి నుంచి వెన్నుదన్నుగా ఉండి సహాయ సహకారాలు అందిస్తున్న సంజయ్ అన్నకు మేమెంతో రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, మునుముందు వారి ఆధ్వర్యంలో ఇంకా మంచి టోర్నమెంట్లు జరిపించాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు. ఇప్పుడు గెలుపొందిన వారికి బహుమతి ప్రదానోత్సవం నిర్వహించడానికి ముఖ్య కారకులు మన గోవిందన్న. గోవిందన్న ఎంతో ధైర్యంతో నేనున్నా సీనన్న ఎందుకు అని చెప్పి నన్ను ముందుకు నెట్టి నడిపించి నాకు చాలా సహాయ సహకారాలు అందించేందుకు గోవిందన్నకి నేను ఎప్పటికీ అన్నకి రుణపడి ఉన్నాను. దానికి మన మేధాన్స్ ఇన్స్టిట్యూట్ తరఫున చిన్న గౌరవం.
అలాంటిది లేదండి. అన్న ఎంకరేజ్ చేయబట్టి జస్ట్ అట్లా ఎంకరేజ్ అంటాను. పెద్దలందరూ నేను పెద్ద చిన్న అన్నాను.
క్యారమ్స్ ఆటల పోటీలకు విచ్చేసిన క్రీడాకారులు, సీనియర్ క్రీడాకారులు మరియు యువకులు అందరికీ కూడా స్వాగతం అండి. ఫస్ట్ నా క్యారమ్ బోర్డు ప్రయాణం ఒక 2 మినిట్స్లో చెప్తాను. నేను ఆర్జేసీ కాలేజీలో చదువుకునేవాడిని. అయితే ఆర్జేసీ కాలేజీకి ఈ సాయిరామ్ థియేటర్కి పక్కపక్కనే ఉండే. అక్కడ సత్యం బాబు గారు అని చెప్పేసి చిన్న రూమ్ ఉండేది. ఆ రూమ్లో నాజ్ ఇంజనీరింగ్ వర్క్స్ ఎస్కే బాబు మియా గారు బాగా ఆడేవారు. అయితే నేను అక్కడికి వెళ్ళి కూర్చోవటం, ఆడటం, తమ్ముడు కూర్చో ఆడు అని బాబు మియా గారు ఎంకరేజ్ చేయడం, ఫస్ట్ అక్కడ నుంచి నా ప్రయాణం స్టార్ట్ అయింది. బాబు మియా గారు కూర్చో ఆడు నేను పెట్టుకుంటా అంటే 30 రూపీస్ 20 రూపీస్ వాళ్ళు అట్లా మరి ఓన్లీ అది ఎందుకంటే గేమ్ కాన్సన్ట్రేషన్ కోసం, ఫోకస్ కోసం ఆడటానికే. అదేంది జూదంలాగా కాకుండా గేమ్లో ఒక షేక్ పోయి షేప్ రావాలనే ఉద్దేశంతో ఆ విధంగా ఆయన ఎంకరేజ్ చేయటం, ఆడిపించడం. అక్కడ నుంచి అదే క్యారమ్ బోర్డు మళ్ళీ సాయిరామ్ థియేటర్కి ఎదురుగా వచ్చి దానికి ప్రెసిడెంట్గా మన ఏసీటీఓ రిటైర్డ్ ఎంప్లాయ్ పరమేశ్వరరావు గారు ఉండే. పరమేశ్వరరావు గారు జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. తర్వాత నుంచి కూడా నేను స్టేట్ ర్యాంకింగ్ టోర్నమెంట్స్ అన్నిటికీ కూడా కండక్ట్ అయ్యాను. స్టేట్ ర్యాంకింగ్ చాలా కండక్ట్ అయ్యాను. ఇక నేను ఎక్కడ వరకు అంటే ఇక ఇంటర్నేషనల్ కోచింగ్ క్యాంప్ వరకు కూడా వెళ్ళడం జరిగింది. ఎన్ని టోర్నమెంట్స్ ఉన్నా కానీ ఈ ఖమ్మం నుంచి కందుల శ్రీకృష్ణ మాత్రం ఒక్కడే వెళ్ళేటోడిని. ఎందుకంటే ఈ బాబన్న సపోర్ట్ కానివ్వండి, ఎనీ టోర్నమెంట్కి వెళ్ళినా కానీ పరమేశ్వరరావు గారు నువ్వు వెళ్ళు కృష్ణ, నేను ఏదైనా ఫైనాన్షియల్గా ఏదున్నా కానీ నాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసింది పరమేశ్వరరావు గారు. బాగా సపోర్ట్ చేయడం కానీ, ఎంకరేజ్ చేయడం కానీ, బాబన్న కానీ వీళ్ళిద్దరి సపోర్ట్ బాగుండేది. అందుకే నేను కూడా బాగా ట్రై చేశాను. అంటే అనతి కాలంలోనే ఖమ్మం కందుల కృష్ణ, ఖమ్మం కృష్ణ అనే పేరు పడింది. ఈ ఖమ్మం తెలంగాణ మొత్తంలో కూడా ఈ మొత్తం ఎక్కడ తిరిగినా కానీ ఇప్పటికెళ్ళినా నేను బంద్ చేసి 6 సంవత్సరాలు అయింది క్యారమ్ బోర్డు. ఇప్పటికి వెళ్ళినా కానీ బాబన్న పరమేశ్వర గారి ఎంకరేజ్ వల్లనే ఆ పేరు ఇప్పటికీ నాకు నిలబడింది. దానికి నేను వారిద్దరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ క్యారమ్ అసోసియేషన్ ఇక్కడ జరగటానికి గల కారణానికి ముఖ్య పాత్ర పోషించినటువంటి కూచిపూడి శ్రీనివాసరావు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖమ్మం జిల్లాలో మొత్తం ఈ ఖమ్మం జిల్లాలో కూడా క్యారమ్ బోర్డుకి కావాల్సిన వాతావరణం ఏదైతే ఉందో అది ఇక్కడే ఉందని నేను బలంగా చెప్పగలుగుతున్నాను. అది ఇక్కడే ఉంది. ఒక జిల్లా టోర్నమెంట్ కూడా చేసుకోవచ్చు. బాబన్న పరమేశ్వర గారు స్టేట్ ర్యాంకింగ్ టోర్నమెంట్స్ కూడా చాలా పెట్టారులే, కానీ ఇట్లాంటి వాతావరణం అనేది తక్కువ ఉంది మనకి. అక్కడ కంజెస్టెడ్ ప్లేస్ అనేది తక్కువ ఉంది, ఇక్కడ ప్లేస్ ఎక్కువ ఉంది బాగా. దానివల్ల దీనికి అనేది ఎక్కువ ఫ్లెక్సిబిలిటీ వచ్చింది.